YSR Congress Party అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి గుంటూరు జిల్లాపై ఫోకస్ పెట్టారు. దీనికి సంబంధించి ఈరోజు తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ మీటింగ్ అయితే జరిగింది. ఈ మీటింగ్కి సంబంధించి ఉమ్మడి జిల్లాలో ఉన్న పల్నాడు జిల్లాకు సంబంధించి జిల్లా అధ్యక్షుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గుంటూరు జిల్లాకు సంబంధించి సీనియర్ లీడర్ మాజీ మంత్రి అంబటి రాంబాబు, దాంతోపాటు బాపట్ల జిల్లాకు సంబంధించి సీనియర్ లీడర్ అండ్ మాజీ మంత్రి Merugu Nagarjuna వీరంతా అటెండ్ అవ్వడం జరిగింది. దాంతోపాటు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్సీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు వీరందరూ కూడా ఈ మీటింగ్ హాజరవడం జరిగింది. ఎస్పెషల్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఎలక్షన్ అవ్వగానే పల్నాడు జిల్లాలో ఎదురైన ఉద్రిక్త పరిస్థితులతో పాటు వినుకొండలో జరిగిన రషీద్ హత్య నేపథ్యంలో కూడా ఈ భేటీకి చాలా ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సోషల్ మీడియా కార్యకర్తలపైన పెట్టిన పోస్టులు కూడా ఈ భేటీలో చర్చకు వచ్చాయి. చిలకలూరుపేట నియోజకవర్గానికి సంబంధించి సంజయ్ రాణి విషయంతో పాటు కల్లం హరికృష్ణారెడ్డి విషయాలు కూడా ఈ భేటీలో చర్చకు రావడం అయితే జరిగింది. అయితే చెప్పిన మంచి చేసి కూడా మనం ఓడిపోయాము, బటన్లు నొక్కి కూడా మనం ఓడిపోయాము, ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటలన్నింటినీ గాలికి వదిలేసింది, సో ప్రజలు వీరందరినీ తిరస్కరిస్తారు, రానున్నది జగనన్న టూ పాయింట్ ఓ అని చెప్పేసి ఆయన స్పష్టం చేయడం జరిగింది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా ఈ జోష్ని ప్రజల్లోకి చాలా వేగంగా తీసుకువెళ్ళండి, దాంతోపాటు నిత్యం ప్రజలకి కార్యకర్తలకి అందుబాటులో ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అయితే సూచించడం జరిగింది. దాంతోపాటు ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా రెడీగా ఉండాలని చెప్పేసి కేడర్లో ఎక్కడ నెగిటివిటీ టాక్ను తెచ్చుకోవద్దని చెప్పేసి కేడర్కి దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. అయితే ఈ భేటీకి సీనియర్ లీడర్లు అందరూ హాజరైనప్పటికీ కూడా ఒక మాజీ జిల్లా అధ్యక్షుడు మాత్రం ఈ భేటీకి అటెండ్ అవ్వలేదు. ఆయన చిలకలూరిపేట నియోజకవర్గానికి సంబంధించి ఎక్స్ఎమ్మెల్యే అండ్ ప్రస్తుతం ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ అయితే ఈ మీటింగ్కి అటెండ్ అవ్వలేదు. గత కొన్ని రోజులుగా ఆయన టీడీపీలో చేరబోతున్నారు, కూటమి ప్రభుత్వంతో టచ్లోకి వెళ్ళారనే వాదనలు బలంగా వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి జరిగిన ఈ భేటీకి ఆయన అటెండ్ కాకపోవడంతో ఆ ఆరోపణలకి ఆ వాదనకి మరింత బలం చేకూరింది. మర్రి రాజశేఖర్ అనే వ్యక్తి ఉమ్మడి గుంటూరు జిల్లాకి తొమ్మిదేళ్ల పాటు జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరించారు. దాంతోపాటు ఎన్నికల ముందు సమయంలో ఆ పార్టీకి ఉమ్మడి కృష్ణా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి దాంతోపాటు గుంటూరు జిల్లాకు సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్గా వ్యవహరించడం కూడా జరిగింది. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత చిలకలూరిపేట నియోజకవర్గానికి మళ్ళీ తిరిగి మాజీ మంత్రి విడదల రజనీనే ఇన్ఛార్జిగా వేయడంతో ఆయన బాగా డీప్గా హట్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వంలోకి టచ్లోకి వెళ్ళారు. దాంతో కూటమి ప్రభుత్వం నుంచి కూడా ఆయనకి స్పష్టమైన హామీ వచ్చిందా లేదా అనే దాని గురించి అయితే స్పష్టత లేదు. ఎందుకంటే ఎప్పుడో సంక్రాంతికే ఆయన టీడీపీలో చేరతారని భావించారు అందరూ. దాని తర్వాత లేదు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఉండిద్ది అని చెప్పి కూడా భావించారు. శివరాత్రి కూడా రానున్న నేపథ్యంలో ఆయన సైడ్ నుంచి అయితే ఎలాంటి క్లారిటీ లేదు. దాంతోపాటు ఒక పక్క వైసీపీ సంబంధించి కార్యక్రమాలన్నిటికీ దూరంగా ఉంటున్నారు. అట్ the same time వైసీపీకి సంబంధించి జగన్తో జరిగే కీలకమైన భేటీకి కూడా ఆయన హాజరు కాలేదు. అయితే మర్రి రాజశేఖర్ లాంటి వ్యక్తి పార్టీకి దూరం అవడం పార్టీకి నష్టమా లాభమా అనేది బేరీజ్ వేసుకుంటున్న జగన్ ఆ ప్లేస్ని రిప్లేస్మెంట్కి కరెక్ట్గా విడదల రజనీని రిప్లేస్మెంట్ అక్కడ చేశారు.
ఆ దిశగానే ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే మర్రి రాజశేఖర్ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈ సామాజిక వర్గ ఇంపాక్ట్ ఉమ్మడి గుంటూరు జిల్లా పైన చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు విషయానికి వచ్చేసరికి చతికిల పడిపోయింది. పూర్తిగా ఇక్కడ ఆశించిన స్థాయిలో మెజార్టీలు అయితే రాలేదు. సో అంత భారీ ఓటమి తర్వాత కీలకమైన సీనియర్ లీడర్ పార్టీని వదిలిపెట్టి వెళ్ళడం పార్టీకి మైనసే అని చెప్పి కొంతమంది వాదిస్తున్నప్పుడు కూడా ఎవరున్నా లేకపోయినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి కార్యకర్త అనేవాళ్ళు ఇద్దరు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శాశ్వతం అని చెప్పేసి వైసీపీ క్యాడర్ అయితే చెప్తున్నారు.